ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో భాగంగా పాములపాడు మండలం స్థాయి క్రీడా పోటీలు మూడవ రోజు దిగ్విజయంగా ముగిశాయి. పాములపాడు మండల పరిషత్ అధికారి గోపీకృష్ణ అధ్యక్షతన నిర్వహించారు. ఈ రోజు జనరల్ ఫైనల్ కబడ్డీ పోటీల్లో మిట్టకందాల వర్సెస్ ఇస్కాలా టీంలు ఫైనల్ కు చేరుకున్నాయి. ఫైనల్ మ్యాచ్లో ఇస్కాలా టీంపై మిట్టకందాల విజయం సాధించింది. నందికొట్కూరు నియోజకవర్గం స్థాయికి ఎంపికైంది. ఎంపికైన జట్టును మండల పరిషత్ అధికారి గోపికృష్ణ అభినందించి నియోజకవర్గ స్థాయిలో కూడా మంచి పేరు తీసుకురావాలని క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు రాజశేఖర్, నాగరాజు, సుమలత, సాయి, శ్రీనివాసులు, కృష్ణ, కళ్యాణి, మూర్తి మరియు వాలంటీర్స్, క్రీడాకారులు, క్రీడాకారిణులు పాల్గొన్నారు.
ग्यारह बजे टाइम अब्बर मामा ग्यारह बजे दोपहर को।
ఏ ఇంక బా.